Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్ళీ జగన్ ఫారిన్ టూర్, సీబీఐ కోర్టు ఏమంటుందో? వైసీపీ అధినేత మాజీ సీఎం ys jagan mohan reddy మరోసారి సీబీఐ కోర్టును ఆశ్రయించారు. అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉంటూ గతంలో బెయిల్ పొందిన జగన్కు అప్పట్లో కోర్టు కొన్ని షరతులు పెట్టింది. వీటిని ఉల్లంఘించాలంటే మళ్లీ కోర్టు అనుమతి తీసుకోవాల్సిందే. దీంతో ఓ విషయంలో కోర్టు ఉత్తర్వుల్లో మినహాయింపు కోరుతూ ys jagan ఈ నెల 11 నుంచి 15 వరకు విదేశీ పర్యటనకు ప్లాన్ చేసుకున్నారు. భార్య భారతితో కలిసి యూకేకు వెళ్లి లండన్లో చదువుకున్న కుమార్తెను కలవబోతున్నారు. ఇందుకోసం గతంలో ఇచ్చిన బెయిల్ షరతులను సడలించి తన విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వాలని కోరుతూ సిబిఐ కోర్టులో జగన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై త్వరలో విచారణ జరగాల్సి ఉంది. అయితే సిబిఐ తీసుకునే నిర్ణయం ఇక్కడ మరోసారి కీలకంగా మారనుంది. బెయిల్ షరతుల్ని సడలించి గతంలో పలుమార్లు అధికారంలో ఉండగా జగన్ విదేశీ పర్యటనలకు cbi court అనుమతులు ఇచ్చింది. జగన్తో పాటు ఇదే కేసులో మరో నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డికి కూడా విదేశీ టూర్లకు అనుమతి ఇచ్చింది. అయితే ప్రస్తుతం అధికారంలో లేకపోవడంతో కోర్టు బెయిల్ షరతుల్ని సడలించి జగన్కు మినహాయింపు ఇస్తుందా లేదా అన్నది సిబిఐ నిర్ణయం మీద ఆధారపడనుంది. అయితే సిబిఐ కూడా జగన్ విదేశీ టూర్కు అభ్యంతరం చెప్పకపోవచ్చని తెలుస్తోంది.